వాడల్లోన బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ
వచ్చింది వచ్చింది పండుగ మంచి పెట్టండి సద్దులని ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు పాడి పంటల
పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బిందెలిస్త బామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. మాసిపోతా పట్టుకుంటే జారిపోతా, పల్లెటూరిలో లేడి పిల్లల గిరగిర పరుగులు పెడతా, ధన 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 రే ధన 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 రే ధన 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 రే ధన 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 రే ధన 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 రే ధన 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 రే ధన ధన ధన.
ధన ధన ధనారే ధన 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 ధనారే ధన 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 ధనారే. కొమ్మలు పూసె కొమ్మలు కాసె కొమ్మల కొనకు కోయిల కూసె నెత్తి వాసన గుప్పుల లేసె సిట్టి గుండెలు తట్టి లేసె ధన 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 ధనారే ధన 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 ధనారే ధన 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 ధనారే ధన చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి.
ఓ అక్క.
తుంగుటయాల తుంగుటయాల కొమ్మల పూలే కోసియాల తుంగుటయాల తుంగుటయాల. కోలా కోలా తొమ్మిది నాలో పాకలు విడితే రాముల గుళ్ళో.
సంతోషం పొంగే సద్దుల వేళ కీళ్ళ మీద ఉయ్యాలూగే మా బతుకమ్మ సంబురంగా పోయి మల్ల తిరిగి రావమ్మ.
దారికుంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దురా నిద్దురా కారు మీదత్తుండు తొలిదురా.
అద్దాల
మహిళా ఉపాధ్యాయులు మొత్తం కూడా ఒక సన్మాన కార్యక్రమం. ఎందుకంటే ఇట్లా అత్యంత వైభవంగా నిర్వహించిన బతుకమ్మ పండుగను వీరు అత్యంత ఘనంగా నిర్వహించినటువంటి సందర్భం. ఈ క్రమంలో మనకు ఒక అతిథిగా రావడం ఒకటి.
మున్సిపల్ చైర్పర్సన్ మడివాల జ్యోతి లక్ష్మణ్ గారు పాల్గొనడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగ అనేది బతుకమ్మను పూలతోని అలంకరించి పూజించే మన తెలంగాణ సంస్కృతి. ఈ సంస్కృతి మన భారతదేశంలో, మన తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రత్యేకతను చాటుకుంది. దీనిలో భాగంగా మన విద్యార్థినిలు, ఆచార్యులు అందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళు ఆటపాటలతోటి చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.
శ్రీసరస్వతి శిశు మందిర్ స్కూల్ నందు ఈరోజు బతుకమ్మ సంబరాలు ముందస్తుగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన రాజేంద్ర గారికి, శ్రీనివాస్ గారికి, ఇక్కడికి ఇక్కడ ఉన్న మిగతా మా మహిళా టీచర్స్ అందరికీ, అట్లాగే తీరొక్క డ్రెస్సులో ఈరోజు ఎంతో అందంగా మరి ముస్తాబాయ్ వచ్చిన మా ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి, మా చిన్న చిన్న పిల్లలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు. అట్లాగే బతుకమ్మ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రమే ప్రత్యేక రాష్ట్రంగా భావించిన ఈ యొక్క బతుకమ్మను దేవుణ్ణి పూజ పూలతో మనం పూజిస్తాం కాబట్టి మరి మన తెలంగాణలో పూలనే ఒక దేవుళ్ళ పూజించే సం సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది. కాబట్టి మరి ఇలాంటి సాంప్రదాయాన్ని మన తెలంగాణ ప్రత్యేక ప్రతి ప్రపంచ దేశాల్లో ఈ రోజు తలెత్తుకునేలా చేస్తుంది మన తెలంగాణ రాష్ట్రం. కాబట్టి మరి ఇలాగే తెలంగాణలో బతుకమ్మ పండుగను అందరూ ప్రతి ఒక్కరూ ఎంతో సంబరంగా చేసుకుంటున్న ఈ రోజు ప్రతి ఒక్కరు పూలను తీరొక్క పూలు తీసుకొచ్చి ఈరోజు బతుకమ్మ పండుగను ఇంత సందర్భంగా మనం సంబరాలుగా చేసుకోవడం ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి, ఆడపడుచులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ స్కూల్లో ఒక విషయం ప్రత్యేకత ఉంటుంది.
గతంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇందులో చదువుకొని గొప్ప గొప్ప వాళ్ళైన సందర్భం ఉంది. మరి అందులోనే మరి ఈరోజు మనం ప్రతి సంవత్సరం ఏదో ఒక ఒక ప్రోగ్రాం చేసిన ప్రతి ప్రతి సందర్భంలో నేను ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇట్లాగే ఇందులో చదువుకున్న పిల్లలు రేపు రానున్న రోజుల్లో గొప్ప గొప్ప వాళ్ళుగా స్థిరపడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ముందస్తు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.